సోమవారం ఆదివారం రోజు డ్యూటీకి జాయిన్ అయినాక వస్తారు, తిరిగి వస్తున్నారు సెలవు కట్ చేసి. ఢిల్లీ దిగిన తర్వాత బెంగళూరు రాజధాని నుంచి వచ్చారన్నమాట. అక్కడి నుంచి వచ్చాక మాకు డ్యూటీ జాయిన్ అయినాక త్రీ అవర్స్ జర్నీ పడుతుంది. ఆ జర్నీ ద్వారా మా బస్సు ప్రయాణం చేయాలన్నమాట. బస్సు ప్రయాణం చేస్తూ మధ్య దోవలో రోహతక్ అనే డిస్టిక్ దగ్గర సడన్లీ హార్ట్ అటాక్ వచ్చింది. అక్కడ ఉన్న కండక్టర్ బస్ డ్రైవర్ సహా ద్వారా అక్కడ నీరెస్ట్ ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆల్రెడీ అక్కడికి ఆయనకి అటాక్ హార్ట్ అటాక్ రావడం వల్ల ఆయన మరణించి డిక్లేర్ చేశారు. అక్కడ పోస్ట్ మార్టం చేసి మిలిటరీ హాస్పిటల్కి రెఫర్ చేశారు. రెఫర్ చేసి అక్కడ మేము అక్కడ అక్కడ ఆయనకి ఏం కావాల్సిన సన్మానం చేసి నిన్న రాత్రి రెండు గంటలకి ఇక్కడ తీసుకొచ్చారు.
భార్య బిడ్డలు ఉన్నారా, వాళ్ళకి ఏదన్నా గవర్నమెంట్
అవన్నీ జరుగుతాయండి. కాగజ్ అది డాక్యుమెంట్ అన్నీ జరుగుతున్నాయి. మీ అబ్బాయికి జరగవలసిన కార్యక్రమం ఇక్కడ దగ్గర ఉన్న ఎన్సీసీ బటాలియన్ ద్వారా వస్తున్నారు సైనికులు. వాళ్ళు మీ అబ్బాయికి చేయవలసిన కార్యక్రమం చేసి ఈరోజు అంతిమ సంస్కారం చేస్తారన్నమాట.
ఏదో ఇంకా దాన్ని నమ్ముకోవద్దు.
చేస్తారు. మీకు అన్నీ మీరు డిపెండెంట్ కాబట్టి మీకు రావాల్సిన అన్నీ వస్తాయి.
అన్నీ చేస్తారులే.
ఎంతో దాచిపోతుంది మీకంటే ఎక్కువ మాకు అతను అర్థమైంది. ఇక్కడ ఉంటారు తొమ్మిది నెలలు మా దగ్గర ఉండేవారు అనమాట.
వీళ్ళంతా మీ ద్వారానే చేపించండి.
పద్నాలుగు సంవత్సరాలు సర్వీస్ అయింది, మాట్లాడక చేశారు కాబట్టి మా ఆయన గురించి మీకంటే ఎక్కువ మాకు తెలుసు. అర్థమైందా? మూడు నెలల మీదనే ఉంటాడు,
మా అబ్బాయికి ఇప్పుడు అంత్యక్రియలంతా మీరే జరిపించి మీరే అన్నీ చేయాలి.
జరిపిస్తారు, అన్నీ చేస్తున్నాం. అర్థమైందా? ఈ మిలిటరీ నాన్స్ అంతా అన్నీ చేస్తారు.
సార్, వాళ్ళ డౌట్ ఏమంటే ఒక అబ్బాయి నవీన్ కుమార్ గారికి ఒక అబ్బాయి ఉన్నారు, భార్య ప్రెగ్నెంట్, ఏడు నెలలు ఉంది. వాళ్ళకి ఏమైనా ఆర్థిక సహాయము అంద అందించే అవకాశం కన్నా మీరు మీ ద్వారా కల్పిస్తే బాగుంటుందని వాళ్ళు అంటున్నారు సార్.
ఏమన్నా మీరు ఆ పాపకి ఏమన్నా
అవి అవి ఖచ్చితంగా జరుగుతాయండి. ఎందుకంటే అవి ఒక లాంగ్ ప్రాసెస్ అనమాట. ఏ రోజు ఇరవై ఒక రోజు తర్వాత డెత్ సర్టిఫికేట్ వస్తుంది అనమాట. వచ్చాక ఆయనకి పద్నాలుగు సంవత్సరం సర్వీస్ కాబట్టి ఆయన పెన్షన్ కూడా వస్తుంది, ఆయన రావాల్సిన రిమైనింగ్ అమౌంట్ ఏదో ఉందో అది కూడా వస్తుంది అనమాట. అది డిపెండెంట్ పర్సన్కి ఇస్తారు. తర్వాత దానికని టైం పడుతుంది. ఆ జాబ్ వచ్చేదానికి తర్వాత తెలుస్తుంది అనమాట. ఈ ఏరియాలో వేకెన్సీ ఉంటే అది అది గవర్నమెంట్ డిక్లేర్ చేస్తుంది, మేము చేయడం కాదనమాట. మనకి లోకల్ ఎక్కడైనా ఉందనుకో సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించి అది గవర్నమెంట్ చేస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ కోసం నెక్స్ట్ ఇంకొక వారం రెండు వారాల తర్వాత మా డ్యూటీ నుంచి క్లర్క్స్ వస్తారన్నమాట. మీకు పోలీస్ స్టేషన్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు, కలెక్టర్ ఆఫీస్, మళ్ళీ జిల్లా సైనిక బోర్డు ద్వారా చేసి మీకు అమౌంట్ అనేది లేదా అకౌంట్ ద్వారా లేదా చెక్ ద్వారా దేని ద్వారా మీకు అందిస్తారన్నమాట. అది డిపెండెంట్. దానివల్ల పర్సంటేజ్ కూడా ఉంటుంది, ఎవరికి ఎంత ఇవ్వాలనేది అది గవర్నమెంట్ డిక్లేర్ చేస్తుంది.
అప్పుడు ఏమన్నా ఆ పాపకి ఏమన్నా జాబ్ జాబ్.
అన్నీ జరుగుతాయి. ఎంత వేగంగా కావద్దు, లాంగ్ ప్రాసెస్, పెద్ద ప్రాసెస్ అనమాట.
పెళ్ళికి ఇస్తారు, బిడ్డకి ఇస్తారు.
టైం పడుతుంది దానికి. అర్థమైందా? ఇవన్నీ క్లోజ్ చేసేటప్పుడు టైం పడుతుంది. ఎందుకంటే అది డెత్ సర్టిఫికేట్ రావాలి, ఇరవై ఒక రోజుల తర్వాత రావాలి. ఎలా చనిపోయారు అనేది మీకు సబ్మిట్ చేస్తాం. పోస్ట్ మార్టం జరిగింది, అది లోకల్ పోలీస్ స్టేషన్ కూడా మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం ఆల్రెడీ. ఇప్పుడు వాళ్ళు కూడా వస్తున్నారు ఎంక్వైరీ కోసం. మీ చెప్తాం మొత్తం చేసి వాళ్ళు సబ్మిట్ చేస్తాం డాక్యుమెంట్. అదేవిధంగా తక్కిన జరగవలసిన వాంఛలన్నీ ఏవైతే ఈయనకి బకాయితే రావాలో ఈ పద్నాలుగు సంవత్సరాల సర్వీస్ ద్వారా అవన్నీ మా కంపెనీ ఆఫీస్ ద్వారా క్లర్క్ ద్వారా మీకు అందజేస్తారన్నమాట. కానీ టైం పడుతుంది.
అంతే.
మీ ఇష్టమే చేస్తారు.
మీరు చేస్తే మేము చేసింది ఏం లేదు అనమాట. ఎందుకంటే అది జరగవలసింది ఖచ్చితంగా గవర్నమెంట్ చేస్తుంది. ఆయనకి రావాల్సింది వస్తుంది అనమాట. అది ఒక రూపాయినా రెండు రూపాయలైనా అది ఎన్ని లక్షలైనా, అర్థమైందా?
మళ్ళీ ఆ పాపకి ఏమన్నా
టైం పడుతుంది, అది వచ్చే సమయం బట్టి ఉంటుంది అన్నమాట.
టైం అట్లే కూడా కానీ ఏమన్నా ఆ పాపకి ఆధారం.
అవుద్ది అవుద్ది.
మీ కొడుకు పెళ్ళి ఎన్ని పెళ్ళి పెళ్ళి ఎన్ని రోజులు అయిందమ్మా?
నాలుగు ఐదేళ్ళు, ఐదు సంవత్సరాలు.
ఐదేళ్ళు అయింది. ఈ పిల్లడి పేరేమి?
హర్ష, కే హర్ష.
హర్ష. వయసు వయసు ఎంత?
నాలుగేళ్ళు, నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు. నవీన్ కుమార్కి ఏమి కావాలా ఈ పిల్లోడు?
కుమారుడు.
కుమారుడు. అమ్మా, మీ పేరమ్మా? ఎన్ని ఎంతవరకు చదువుకున్నావమ్మా? అమ్మా, ఎప్పుడు ఇటు నుంచి బయలుదేరి వెళ్ళారమ్మా సార్ గారు? ఫ్రైడే. ఎంత టైం పోయారమ్మా? ఏమన్నా చెప్పినారా మీకు? గ్రామస్తుల ద్వారా మీకు ప్రెగ్నెంట్ అని తెలిసిందమ్మా. ఎన్ని నెలలు మీకు ఇప్పుడు? Seven months. ఆ విషయము అన్న ఏమైనా డిస్కషన్ చేసి పోయినారా? పోయి వెళ్ళే టైంలో ఏం చెప్పినారమ్మా?
డెలివరీ టైంలో మళ్ళీ
రెండు నెలల తర్వాత వస్తామని చెప్పేసి వాళ్ళ భార్యకి చెప్పినారంట. నీకేమైనా చెప్పినారమ్మా?
అమ్మాయి డెలివరీ టైంలో వస్తానని చెప్పేసి పోయినాడు.
ఓకే అమ్మా.
ఇక్కడ నుంచి ఇటు తీసేసి వీడియో.
లోపల నుంచి బాబు ఏంది వాళ్ళ ముగ్గురు పిల్లలతో అలాగే ఉంది.
అమ్ములు ఎత్తేద్దామా?
పదండి పదండి, ఇంకా గాలి తోలి
కొంచెం గాలి తోలితే ఫ్రీగా ఉంటుంది.
బయట వచ్చేసింది చూడు, చల్లగా.
సరే అమ్ములు కూర్చోండి అన్న.
గొల్లచివనపల్లికి సంబంధపడిన నవీన్ కుమార్ అనే అబ్బాయి మిలిటరీలో వర్క్ చేస్తున్నాడు. అన్ఎక్స్పెక్టెడ్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు. మా గొల్లచివనపల్లి గ్రామంలో ఉండు ప్రతి ఒక్కరూ చాలా బాధాకరంగా ఉంది. ఆ పిల్లోనికి దేవుడు మంచి ఇది చేసి వాళ్ళ తల్లిదండ్రులకి దేవుడు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. నవీన్ కుమార్ అనే అబ్బాయి మిలిటరీలో వర్క్ చేసుకుంటూ చనిపోయినాడు. అతను చిన్న వయసులోనే చనిపోయినాడు కాబట్టి మా గ్రామం అంతా చాలా దుఃఖకరంగా ఉండాలి. అతనికి ఏమేమి బెనిఫిట్స్ రావాల్సిందో కలెక్టర్తో నుంచి మొత్తము మిలిటరీ వాళ్ళు అధికారులు అందరూ వాళ్ళకి సంబంధం. నవీన్ కుమార్ అనే అబ్బాయి చనిపోయినాడు. ఈరోజు మిలిటరీలో వర్క్ చేస్తూ ఉండి అతను అన్ఎక్స్పెక్టెడ్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోయినాడు. మా గ్రామస్తులంతా చాలా దుఃఖకరంగా ఉంది. కాబట్టి అతనికి భార్య, ఒక చిన్న కొడుకున్నాడు, త్రీ ఇయర్స్, మళ్ళీ ఆమె ప్ర ప్రెగ్నెంట్, దానికోసము seven months seven months pregnant, దానికోసము వాళ్ళకి ఆ భార్యకి తల్లిదండ్రులకి ఏమేమి బెనిఫిట్ రావాలో కలెక్టర్ తరఫున మన మిలిటరీ తరఫున అందరినీ కోరుచున్నాము.
ఆ అమ్మాయికి ఏదైనా జాబ్ ఆ అమ్మాయికి ఏదైనా జాబ్
ఆ పాపకు కూడా జాబ్ ఇవ్వాల్సిందిగా మా గ్రామం తరఫున అందరూ వాళ్ళ తల్లిదండ్రుల తరఫున మనవి చేస్తున్నాం.
ఆ పాప ఏమైనా చదువుకుందా మీకు తెలిసిన?
చదువుకుంది.
చదువుకోండి, డిగ్రీ చదివింది.
డిగ్రీ చదివినందున.
Okay, carry sir.
Naveen Kumar, Naveen Kumar.